హాయ్ అండి, good morning, good morning to everyone. My name is sugunashailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిఫోర్ Herbalife నేను కూడా చాలా ఓవర్ వెయిట్, 15 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. 21 ఛాలెంజెస్, హెల్త్ ఛాలెంజెస్ అనేది తీసుకోవడం జరిగింది. అలాగే నేను చాలా అబ్రాడ్స్ వెళ్ళాను. సింగపూర్, బ్యాంకాక్, మలేషియా అబ్రాడ్స్ చాలా వెళ్ళాను. సో నన్ను సీనియర్ కోచ్ అంటారండి. ఓకే, మరి నా స్టోరీ నేను చెప్పేస్తాను. ఈరోజు ఎందుకు మరి మీ ముందుకు వచ్చాను అంటే, మరి చాలామంది నన్ను చాలామంది కాల్స్ చేశారు. మేడం మా హెయిర్ లాస్ అవుతుంది, మా స్కిన్ లాస్ అవుతుంది, అలాగే మా ఫేస్ డామేజ్ అవుతుంది, అక్కడక్కడ మాకు కొన్ని కొన్ని ప్లేసెస్ దగ్గర ఫ్యాట్ ఎక్కువైపోతుంది, స్టమక్ ఎక్కువైపోతుంది, అండ్ చాలా ఓకే ఎన్నో ప్రాబ్లమ్స్తో చాలామంది మెసేజ్లు చేయడం అనేది జరిగింది. సో నేను వీటన్నిటికీ ఒక్కటే సొల్యూషన్ అనేది చెప్పగలనండి. మంచి పోషకాహారంతో మనం వెయిట్ లాస్ అవుదాం, మంచి పోషకాహారంతో మనం వ్యాధులకి దూరంగా ఉందామనే చెప్పుతా. ఓకే, ఎందుకంటే నేనేం చేస్తున్నానో అదే మీకు నేను చెప్తున్నానండి. చాలా బిజినెస్లు ఉంటాయి, ఆ వాళ్ళు ప్రోడక్ట్ యూజ్ చేస్తారో తెలియదు కానీ మా ప్రోడక్ట్ కొనండి అనుకొని బ్రాండ్ అంబాసిడర్లుగా సినీ హీరోయిన్స్ని, సెలబ్రిటీస్ని పెడుతూ ఉంటారు. కానీ మా ప్రోడక్ట్కి మొట్టగా మేమే సెలబ్రిటీని. ఓకే, అంటే ఏదో పెద్ద నేను సెలబ్రిటీనా నేను కాదు, నార్మల్ హౌస్ వైఫ్. సో మేము న్యూట్రిషన్ వాడిన తర్వాత మా లైఫ్ స్టైల్ మేము మార్చుకున్నాం, అందరి లైఫ్ స్టైల్ మారుస్తున్నాం. వాళ్ళ అనారోగ్యాలతో వచ్చిన వాళ్ళ ఆరోగ్యంతో ఉండి వాళ్ళు కూడా చాలామందికి లైఫ్ స్టైల్ అనేది మార్చడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మా ఈవెంట్స్కి, మా ప్రోగ్రామ్స్కి అండ్ ఎవ్రీడే జరిగే జూమ్ చాలా సూపర్ సూపర్గా మంచి మంచి రిజల్ట్స్ షేర్ చేస్తూ, వాళ్ళు ఒక 10 మెంబర్స్ని ఇన్వైట్ చేస్తూ వాళ్ళకి హెల్ప్ చేస్తూ వీళ్ళు కూడా.